ఈ వీడియోలో ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎంతసేపు టేప్ కొలతలతోనే కాదండి, ఈ విధంగా ఆది బ్లౌజ్తో కూడా బ్లౌజ్ కట్ చేయడం అయితే నేర్చుకోవాలి అనమాట. ఇది మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది, హెచ్చు తగ్గులు రావు. ఒక్కొక్కసారి అయితే టేప్ మనకి ఎక్కడైనా పెట్టేసినా కూడా కనపడదు. అలాంటప్పుడు కూడా మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేయగలగాలన్నమాట. అంటే వర్క్ని బట్టి ఒక్కొక్కసారి టేప్ దొరకదు, అలాంటప్పుడు బ్లౌజ్ కూడా మనం పర్ఫెక్ట్గా కట్ చేయాల్సి వస్తుంది. అది ఎలా కట్ చేసుకుంటే తొందరగా అవుతుందో చెప్తాను. ఇదైతే ఆది బ్లౌజ్ అండి. ముందుగా అయితే మీరు ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద కామన్గా ఒక లైన్ అయితే గీసుకోండి. దీనికి మనకు టేప్ ఏం అవసరం లేదు కదా. బ్లౌజ్ అనేది హైట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి ఈ విధంగా పెట్టేసుకొని. ఎందుకంటే మన ఇలాగే పెట్టేసామంటే కొంచెం అంటే కొంచెం తేడా వస్తుంది అనమాట. ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. మన హైట్ వరకు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఆది బ్లౌజ్తో ఇలాగ 4 మడతలు అయితే వేసుకోండి ఆది బ్లౌజ్ని. మనకి ఈ మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా 4 మడతలు వేసేసుకొని ఇలా అయితే కరెక్ట్గా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఇలా కూడా మనం కట్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి తేడా ఉండదు. సేమ్ ఆది బ్లౌజ్తో ఎలా వస్తుందో అలానే వస్తుంది. ఇలా అయితే పెట్టేసుకున్న తర్వాత చిటికలు అయిపోతుందండి. దీనికి కొలత తీసుకోవాలి, చంకడౌన్ తీసుకోవాలి, ఎంత ఉండదన్నమాట. ఓన్లీ బ్లౌజ్ని 4 మడతలు వేసి ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా ఒక మార్కింగ్ కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ పైకి పక్కకి, ఇక్కడ ఒక మార్కింగ్ కొంచెం పక్కకి, ఎందుకంటే కుడితే మనకి అక్కడికి వస్తుంది అన్నట్టుగా. ఈ రెండు, ఇది ఫస్ట్, ఇది సెకండ్, థర్డ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టాలి. ఇది మూడోది. నాలుగోది ఇక్కడ చంక దగ్గర. ఫస్ట్ అయితే మీరు దీన్ని ఇలా గీసేసుకోండి. మీకు ఖర్చుకు కూడా గీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒకసారి పట్టుకొని ఇలాగైతే చెక్ చేసుకోవాలి. ఇంతేనండి. 1 2 3 4, ఈ 4 కొలతలు మీరు బ్లౌజ్లో కనుక గుర్తుపెట్టుకున్నారు అంటే మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ని టేప్ లేకపోయినా కరెక్ట్గా కట్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని అయితే తీసేద్దాం. తీసేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ మనం కలుపుకుందాం, నెక్ దగ్గర కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని నెక్ అయితే ఈ విధంగా రౌండ్ నెక్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు చంక దగ్గర ఇలాగా ప్రతి దఫా మనం టేప్తోనే కట్ చేయాలంటే ఒక్కొక్కసారి మనకి ఎక్కడన్నా పెట్టేసామంటే అస్సలు కనపడదు కదండి. ఈ విధంగా మనము గీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగ చంక రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇంతే. ఏమన్నా ఉందా, నాలుగే నాలుగు కొలతలతో బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఇది నాలుగో కొలత. ఈ 4 కొలతలు మనకి వచ్చాయి అని అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మనం కట్ చేయొచ్చు. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. టేప్ అనేది అవసరం లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ వేసుకున్నా కూడా చాలా బాగా కుదురుతుంది అనమాట.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. చూసారు కదా, ఇంతే. ఈ 4 కొలతలు మీకు కానీ ఐడియా ఉన్నాయి అని అంటే మీ బ్లౌజ్లో సూపర్ అనమాట. ఇప్పుడు క్లాత్ని మీకు అనుగుణంగా వేసుకోండి ఈ విధంగా. అంతే. ఇలా కనుక వేసుకున్నారు అంటే ఇలా అయితే పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఇదైతే తప్పదండి. దీనికి ఆది బ్లౌజ్ ఇలా వేసుకొని ఇక్కడ షోల్డర్ కాడ నుంచి కింద పెద్ద కుట్టు వరకు మీరు ఈ విధంగా తీసేసుకోండి. ఇది మనకి చెస్ట్ పొడవు ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలాగ మడతేసుకోండి. ఓకేనా? ఒక లైన్ అయితే గీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా ఇలాగ గీసేసుకోండి. ఇక్కడ కూడా ఇలా గీసేసుకొని ఫస్ట్ ఈ అవుట్లైన్ మొత్తం కట్ చేసేసుకోండి. ఎందుకంటే గజిబిజి లేకుండా ఉంటుంది మనకి. దీనికి చదువుతోనే పనే లేదండి. మీరు పర్ఫెక్ట్గా మీకు వచ్చినంతలో మీరు బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పార్ట్ అయిపోయింది కదా, కింద కూడా కట్ చేసేసుకున్నాం. గీసుకున్నారు కదా, జాగ్రత్త, ఆ పై పార్ట్ కట్ అవుతుందేమో. ఈ పీసులన్నీ పక్కకు తీసేసేయండి. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ కూడా పక్కకు పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి ఇగోండి ఈ విధంగా ముందర పార్ట్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇలాగా ఆ పై నుంచి వదిలేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. అంతే. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడికి ఒక మార్కింగ్, నాలుగో హుక్స్ కాడికి ఒక మార్కింగ్, ఇంతేనండి. ఇలా కట్ చేసుకున్నారు అని అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ డాట్ కోసము ఇవ్వండి, ఇక్కడ నుంచి ఇలా మధ్యలో గీసేసుకోండి. ఇటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు లెక్క పెట్టుకొని ఇలాగ అంతే. ఈ కొలతలో కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మీరు ఎత్తుకోవాల్సిన అవసరమే లేదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే. ఇటు సైడ్ కూడా ఇటు పక్కకి అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయింది. ఇక్కడైతే కట్స్ పెట్టుకోండి. ఇటు సైడ్ కూడా ముందు భాగంలో కూడా కొంచెం అంటే లోతు ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
అంటే మనోజ్
అంతే. ఈ విధంగా
మనోజ్ రాలేదు ఈరోజు.
రేపు వస్తాను నాన్న. రేపు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడా?
నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడా?
ఈ విధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకొని షేప్ బెల్ట్ అనేది మనం ఇక్కడి నుంచి ఇలాగా కొలుచుకోవాలి. ఇది ఎంత క్లాత్ అయితే ఉందో అంత క్లాత్ స్టార్టింగ్లో తీసుకోండి, మధ్యలో ఎంత క్లాత్ అయితే ఉందో అంత క్లాత్ తీసుకోండి, సైడ్ ఎంత ఉందో అంత తీసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతేనండి. ఈ టేప్ అనేది యూస్ చేయకుండా మనము బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు.
ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.